ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తద్రభ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం జన్మకుండలలో గ్రహాలు ఎక్కడుంటే ఎలాంటి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. అయితే మొదటిసారిగా మనకి రవి రవి శుక్రునితో కలిసి శుక్రమిత్ర క్షేత్రంలో ఉంటే ఆ జాతకునికి తండ్రి వారసత్వ ఆస్తి పొందడానికి అవకాశం ఉన్నది. రవి సూర్యునితో కలిసి శుక్రమిత్ర క్షేత్రంలో ఉంటే ఆ జాతకునికి తండ్రి వారసత్వ ఆస్తి రావడానికి ఆస్కారం ఉందన్నమాట. అదేవిధంగా రవి శుక్రుడు కలయిక, వీళ్ళిద్దరూ రవి శుక్రుడు కలిసి ఉంటే తండ్రి భోగజీవి అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆ జాతకుని వైవాహిక జీవితం కూడా కొంచెం అసంతృప్తిగా ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా రవి శనులు రవి శనులు అంటే ఇద్దరు తండ్రి కొడుకులు మనం చెప్పుకోవచ్చు. ఈ రవి శనులు కలిసి ఉంటే వారికి ప్రభుత్వోద్యోగం చేయటం కానీ లేదా ప్రభుత్వ ధనం కొంత అనుభవించడం కానీ జరుగుతుంది. రవి శనులు కలిసి ఉంటే వారు తప్పనిసరిగా ప్రభుత్వం సొమ్ము తినడానికి అవకాశం ఉంది, లేదా ప్రభుత్వ ఉద్యోగం కానీ చేయడానికి అవకాశం ఉంది. ఈ రవి రాహు కుజుడు కలిసి ఉంటే వారికి చర్మానికి సంబంధించిన అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా రవి రెండవ రాశిలో బుధుడు చంద్రుడు ఉంటే ఆ జాతకునికి సవత్తల్లి రావడానికి ఆస్కారం ఉందన్నమాట. రవికి రెండవ రాశిలో బుధుడు కానీ చంద్రుడు కానీ ఉన్నట్లయితే ఆ జాతకునికి సవతి తల్లి రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా రవి గురునితో కలిసి జాతకుడు దైవభక్తి గలవాడని చెప్పుకోవచ్చు. అంటే రవి మరియు గురునితో కలిసి ఉంటే వారు బాగా దైవభక్తి కలిగి ఉంటారు, నమ్మదగిన వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. రవి బుధుడు రాహు ఒకే రాశిలో ఉంటే ఆ జాతకునికి తండ్రి చాలా కష్టపడి పైకి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ జాతకుని తండ్రి చాలా కష్టజీవి అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రవి మేషరాశిలో ఉండి వృషభంలో శుక్రుడు కానీ బుధుడు కానీ ఉన్నట్లయితే ఆ జాతకుని తండ్రి వస్త్ర వ్యాపారి కానీ లేదా రత్నాల వ్యాపారి కానీ అయ్యి ఉండడానికి ఆస్కారం ఉంది. రవి మేషరాశిలో ఉండి వృషభంలో శుక్రుడు కానీ బుధుడు కానీ ఉన్నట్లయితే ఆ జాతకుని తండ్రి తప్పనిసరిగా వస్త్ర వ్యాపారి లేదా రత్నాల వ్యాపారి అయ్యి ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా రవి శనులు తులయందు ఉన్నట్లయితే ఆ జాతకునికి జన్మ సమయమున జన్మించిన కొద్ది రోజులకు కానీ అతని జాతకునికి తండ్రి గొప్ప కష్టాలు అంటే బాగా డబ్బులు ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.